Audio Jungle. Audio Jungle. Audio Jungle.
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న అరాచకాలను నిరసిస్తూ బంగ్లాదేశ్ ప్రభుత్వ తీరును వ్యతిరేకిస్తూ ఆత్మకూరు పట్టణ బందుకు పిలుపునిచ్చిన ఆత్మకూరు హిందూ వాహిని. హిందువుల దేవాలయాలపై దాడులు చేస్తూ మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ ఎక్కడ పడితే అక్కడ మహిళలను వేధిస్తూ హిందువులపై దాడి చేస్తున్న తీరును నిరసిస్తూ హిందూ వాహిని స్వచ్ఛంద బంద్ చేపట్టాయి. పురవీధుల్లో బైక్ ర్యాలీ చేపడుతూ బంగ్లాదేశ్కు వ్యతిరేక నినాదాలు చేసిన ఆత్మకూరు హిందూవాహిని బందులో భాగంగా అన్ని ప్రైవేట్ పాఠశాలలు తమ స్కూళ్లకు సెలవు ప్రకటించగా ప్రభుత్వ పాఠశాలలు మాత్రం స్కూళ్లను తెరిచి ఉంచాయి. హిందువాహిని జోక్యంతో పాఠశాలలు వదిలి వేయడంతో విద్యార్థులు తమ తమ గమ్యస్థానాలకు చేరుకునేందుకు అవస్థలు పడ్డారు. మరి కొందరు విద్యార్థులు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న తమ గ్రామాలకు నడుచుకుంటూ వెళ్లిపోయారు. కాగా బుధవారం ఆత్మకూరు పట్టణంలో బంద్ ప్రశాంతంగా కొనసాగింది. వర్తక వ్యాపార సంస్థలు ఈ బందుకు మద్దతు తెలుపుతూ స్వచ్ఛందంగా తమ తమ షాపులను మూసివేశారు. ఆత్మకూరు పట్టణంలో హిందూ వాహిని ఆధ్వర్యంలో చేపట్టిన బంద్ ప్రశాంతంగా కొనసాగింది. బుధవారం ఉదయం నుండే హిందూవాహిని యువకులు బందులో పాల్గొన్నారు. ప్రయాణికులు కాస్త ఇబ్బందులు ఎదుర్కొన్నా వారు కూడా బందు పట్ల మక్కువ చూపించారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న అరాచకాలను వ్యతిరేకిస్తూ చేపట్టిన ఆత్మకూర్ పట్టణ బంద్ విజయవంతం అయింది.
చౌరస్తలు చౌరస్తలు చౌరస్తలు.
ముఖ్యంగా ఈరోజు మన పక్క దేశమైనటువంటి బంగ్లాదేశ్లో హిందువులపై మారణకాండ సృష్టిస్తూ అక్కడ హిందువులను మానభంగాలు చేస్తూ వాళ్ళ ఇళ్ళను ధ్వంసం చేస్తూ హిందూ దేవాలయాలను ధ్వంసం చేస్తూ అక్కడ మారణహోమం సృష్టించి హిందువులను చంపుతున్నారు. కాబట్టి ఇదంతా కూడా ప్రపంచమంతా కూడా ఐక్యరాజ్య సమితి అంతా కూడా ఖండించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాము. అదేవిధంగా బంగ్లాదేశ్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో హిందువుల జనాభా ముప్పై శాతం ఉండేది, ఈరోజు మూడు శాతానికి వచ్చిందంటే హిందువులు ఎక్కడ పోయినట్టు, ఎక్కడ వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందో ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా మనం అంతా కూడా మిమ్మల్ని అంతా కూడా ఆలోచన చెప్పి కోరుతూ, ఇక్కడ కాదు ప్రపంచ దేశాల్లో ఎక్కడ హిందువులు ఉన్నా కూడా వాళ్ళకు రక్షణ లేదు, వాళ్ళకు హక్కు లేవు. కాబట్టి ఈ యొక్క హిందువుల పరిస్థితి ప్రపంచమంతా కూడా ఇది ఇదే విధంగా ఉంది. కాబట్టి మనమంతా కూడా వాళ్ళకు అండగా ఉండి వాళ్ళకు వాళ్ళకు రక్షణ కల్పించాలని చెప్పి మన యొక్క భారత ప్రభుత్వము అదేవిధంగా ఐక్యరాజ్య సమితిని ఈ సందర్భంగా కోరుతున్నాను.
చిన్న.